జై గురుదత్త. గణపతి నవరాత్రులు చేసేటట్టయితే మొదటి రోజు వరసిద్ధి వినాయకుడిగా ఉండ్రాళ్ళు నివేదన చేస్తాం కదా. రెండో రోజు వికట వినాయకుడు అనమాట, అటుకులు చిన్న బెల్లం ముక్క. రాత్రిళ్ళు చేసుకునే పూజ కదా, షోడశోపచారాలు చేసి అష్టోత్తరం పత్రితోటో పువ్వులతోటో చేసి నివేదన చేయడమే. మూడో రోజేమో ఇలా పేలాలు నివేదన చేయాలి, లంబోదర వినాయకుడు. నాలుగో రోజు గజానన వినాయకుడు చెరుకుగడలు నివేదన చేస్తారు. ఐదో రోజు మహోదర వినాయకుడు అని కొబ్బరి కురిడీలు ఉంటాయి కదా, ఎండిపోయిన ఈ కొబ్బరికాయలో కురిడీ తీసి అది నివేదన చేసుకోవాలి. ఆరో రోజు ఏకదంత వినాయకుడు, నువ్వులతో చేసిన ఏ పదార్థాలైనా చేయొచ్చని చెప్పారని నేను చిమ్మిలి చేసి అది నివేదన చేశాను. ఏడో రోజు వక్రతుండ వినాయకుడు, అరటిపళ్ళును ఈ మాసంలో వచ్చేవి సీతాఫలాలు ఇష్టం కదా అని అవి నివేదన చేశాను. ఎనిమిదో రోజేమో విఘ్నరాజ వినాయకుడు, సత్తుపిండం చేస్తాం. ఈవేళ ఏకాదశి ఒకటి కదా, అందుకని ఇలాగా జిల్లెడొత్తులతోటి దీపం పెట్టాను. పెసలు దోరగా వేయించేసి బెల్లము నెయ్యి వేసి ఇలా సత్తుపిండి అని అది నివేదన చేయాలి. తొమ్మిదో రోజు ధూమ్రవర్ణ వినాయకుడు అని నేతప్పాలన్నమాట. బెల్లంలో బియ్యపిండి వేసి ఉప్పించేసి దాన్ని ఇలాగా అప్పాల కింద చేసి నేతిలోనే వేయించాలి. ఇవి నేతప్పాలన్నమాట. ఇలా 9 రోజులు నవ వినాయకుల్ని పూజ చేసుకోవడం. సాయంత్రం మాటలే కాబట్టి పెద్ద హడావిడి అది లేకుండా ప్రశాంతంగా హాయిగా కూర్చుని కాస్త కాస్త కదా ఈ చేసే ప్రసాదాలు అవి కూడాను. ఇంత ఇలా దీపం పెట్టుకుని కాస్త గరికతోనో పత్రితోనో పువ్వులతోనో షోడశోపచార పూజ చేసుకుని అష్టోత్తరం చేసి నివేదన చేయడమే కదా. ఇట్టే గడిచిపోయాయి. స్వామి నీ కృపతో చేయగలిగాము నవరాత్రులు అని చెప్పి మంగళ నీరాజనాలు ఇచ్చి సర్వదా రక్షించి కాపాడు, విఘ్నాలు లేకుండా చూడు స్వామి అని దండం పెట్టేసుకుని, మరుసటి రోజు శుక్రవారం అయింది కదా, అందుకని ఆవేళ కూడా పొద్దున సాయంత్రం దీపం పెట్టి నివేదన పెట్టేసి, శనివారం నాడు ఇలా దుర్ముహూర్తాలు వెళ్ళిన తర్వాత దీపం పెట్టుకుని కాస్త ఉండ్రాళ్ళు అవి పోసి కొబ్బరికాయ కొట్టి మహానివేదన పెట్టేసి ఇలా మంగళ నీరాజనాలు ఇచ్చిన తర్వాత ఉద్వాసన చెప్పేసుకుంటాం కదా. అయితే క్రిందటి సంవత్సరం పూజ చేసుకున్న వినాయకుడు ఉంటాడు కదా, ఆయన్ని నిమజ్జనం చేస్తాం అన్నమాట. ఈ సంవత్సరం పూజ చేసుకున్న వినాయకుడిని ఏడాదంతా మళ్ళీ ఇంట్లోనే ఉంచుతాము. ఈ బియ్యం ఏమో పంతులు గారికి ఇచ్చేసేయాలి. తర్వాత ఇవన్నీ ఇలా శుభ్రం చేసి పాలవెల్లి విప్పేసి పాలవెల్లి కట్టిన ఈ కాయలు పళ్ళు ఇవన్నీ కూడా ఇలా కవర్లో పెట్టేసి ఏదైనా సంచిలో వేసేసుకుంటే ఇవన్నీ కాలువల్లో కలిపేసుకోవాలన్నమాట. ఈ పాలవెల్లి శుభ్రం చేసి పీట అది తీసేసి ఇక్కడ శుభ్రంగా ఇవన్నీ ఎంత యాస వచ్చేస్తుందో ఆ చోటంతా. ఇప్పుడు ఈయన క్రిందటి సంవత్సరం పూజ చేసుకున్న వినాయకుడు అనమాట. గోస్తని నదిలో ఒక పాయే ఈ పెద్ద కాలువ మాకు, అందుకని ఇక్కడ నిమజ్జనం చేస్తాం అనమాట. ముందు స్వామిని కలిపేసి తర్వాత పాలవెల్లికి కట్టిన ఈ పళ్ళు కాయలు పత్రి ఇవన్నీ కూడా నీళ్ళల్లో వేసేసి దండం పెట్టుకుంటాం. ఇలా పూర్తయింది మా వ్రతం.